చిన్న అటక గదిలో గేర్లు, పరికరాలతో నిండిపోయి యువ ఆవిష్కర్త ఎలారా తన కొత్త సృష్టిపై అవిశ్రాంతంగా పనిచేస్తోంది. ఆమె వేళ్లు ఇత్తడి భాగాల చుట్టూ నాట్యం చేశాయి, ప్రతి ఒక్కటి ముఖ్యమైన ప్రయోజనం కోసం జాగ్రత్తగా ఎంపిక చేయబడింది. గదిలో గడియారాల లయబద్ధమైన టిక్ టిక్ శబ్దం మరియు అప్పుడప్పుడు లోహపు చిలిపి శబ్దం వినిపించాయి. లోతైన శ్వాసతో ఎలారా చివరి భాగాన్ని, వెండి మరియు ఇత్తడితో తయారు చేసిన సున్నితమైన గుండె ఆకారపు యంత్రాంగాన్ని తన సృష్టి యొక్క ఛాతీ కుహరంలోకి చొప్పించింది. సున్నితమైన మలుపుతో గుండె దాని స్వంత జీవితంతో టిక్ చేయడం ప్రారంభించింది. ఆమె ముందున్న క్లాక్వర్క్ సహచరుడు మరే ఇతర వాటిలాగా లేడు. పాలిష్ చేసిన పాలరాతితో చేసిన దాని కళ్ళు మెత్తటి, వెచ్చని కాంతిని ప్రతిబింబిస్తూ ప్రాణం పోసుకున్నాయి. అది సున్నితమైన కాంస్య కాళ్లపై తన మొదటి అడుగులు వేసింది, వింతైన చక్కదనంతో కదులుతూ. ఎలారా ఆశ్చర్యంగా చూసింది. అది టేబుల్ టాప్ను అన్వేషిస్తూ ఆసక్తిగా మరియు సజీవంగా ఉంది. ఆమె ఈ క్షణం గురించి కలలు కంది, మాంసంతో కాకుండా గేర్లు మరియు స్ప్రింగ్లతో తయారు చేయబడిన స్నేహితుడు, ఇంకా శక్తివంతమైన మరియు సంభావ్యతతో నిండినవాడు. సహచరుడు ఆగి ఎలారా వైపు తిరిగాడు. దాని కళ్ళు ఆమె కళ్లలోకి చూశాయి. ఆ క్షణంలో ఆమె తన సృష్టి యొక్క ఉద్దేశ్యాన్ని అర్థం చేసుకుంది. ఇంజనీరింగ్ అద్భుతం మాత్రమే కాదు, నమ్మకమైన స్నేహితుడు. అటక కిటికీల ద్వారా బంగారు రంగును ప్రసరిస్తూ సూర్యుడు అస్తమించడంతో ఎలారా గుండె గర్వం మరియు సహవాసంతో ఉప్పొంగింది. ఈ క్లాక్వర్క్ గుండె తన లయను కనుగొంది. దానితో ఆమె ప్రపంచం మారిపోయింది.